టాలీవుడ్ రేంజ్ మార్చేసిన దర్శక ధీరుడు SS Rajamouli గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఆయన సినిమాల్లో నటించాలని ఎంతోమంది స్టార్ హీరోలు సైతం ఎదురు చూస్తుంటారు. కానీ తమిళ స్టార్ హీరో సూర్య మాత్రం Rajamouli ఇచ్చిన ఆఫర్ను రిజెక్ట్ చేశాడంట. Rajamouli దర్శకత్వంలో నటించే అవకాశం వస్తే నో చెప్పాడంట. వినడానికి కాస్త షాకింగ్గానే ఉన్నప్పటికీ ఇది నిజం. అయితే అది ఏ సినిమా, అసలు Rajamouli ఆఫర్‌కు సూర్య నో చెప్పడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు సినీ పరిశ్రమతో పాటు ఇండియన్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చిన దర్శక శిఖరం Rajamouli. ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సినిమాలో ఒక చిన్న పాత్ర కోసం స్టార్లు సైతం పోటీ పడుతుంటారు. అవకాశం వస్తే అదృష్టంగా భావిస్తుంటారు. అలాంటి జక్కన్న తనే స్వయంగా ఆఫర్ ఇస్తే వద్దనేవారుంటారా? కానీ తమిళనాట నుంచి జక్కన్నకు రెండు మూడు రిజెక్షన్స్ ఎదురయ్యాయంట. అందులో త్రిష ఒకరు కాగా సూర్య కూడా జక్కన్న సినిమాకు నో చెప్పాడంట. Rajamouli సినిమా అంటే ఎగిరి గంతేయాలి, కానీ నో చెప్పి వెళ్ళిపోవడం ఏంటి అని కాస్త ఆశ్చర్యం కలగక మానదు. అయితే ఇది ఒక సూర్యకే పరిమితం కాలేదు. మరికొంతమంది కూడా Rajamouli దర్శకత్వంలో నటించడానికి నో చెప్పారు. తెలుసో తెలియకో Rajamouli తో కలిసి పనిచేసే అవకాశం వస్తే రిజెక్ట్ చేసిన సందర్భాలున్నాయి. Rajamouli సినిమాకు నో చెప్పిన వారిలో ఎక్కువగా తమిళ పరిశ్రమకు చెందిన వారే ఉండడం గమనార్హం. గతంలో హీరోయిన్ త్రిషకు కూడా మర్యాద రామన్న సినిమాలో నటించే అవకాశం వచ్చింది. కానీ ఆమె సునీల్ పక్కనే చేయడానికి ఆసక్తి చూపలేదు. అందుకే సినిమాను రిజెక్ట్ చేసిందనే టాక్ అప్పట్లో బలంగా వినిపించింది. కాగా మగధీర వంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత దర్శకుడు Rajamouli కమెడియన్ సునీల్తో మర్యాద రామన్న అనే సినిమాను చేసిన సంగతి తెలిసిందే. కాగా త్రిష నో చెప్పడంతో మర్యాద రామన్న సినిమాలో హీరోయిన్గా సలోన్ని తీసుకున్న సంగతి తెలిసిందే. రెండు వేల పది జూలై ఇరవై మూడున విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ సినిమా తర్వాత కమెడియన్గా ఉన్న సునీల్ హీరోగా మారిపోయాడు. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే ఈ జాబితాలో కోలీవుడ్ స్టార్ హీరో సూర్య పేరు కూడా చేరింది. అవును, సూర్య కూడా జక్కన్న ఆఫర్ను తిరస్కరించాడంట. Rajamouli తెరకెక్కించిన ఓ బ్లాక్ బస్టర్ మూవీలో సూర్యకు సెకండ్ హీరోగా ఛాన్స్ ఆఫర్ చేశాడంట Rajamouli. అయితే అప్పటికి సూర్య స్టార్ హీరో అవ్వలేదు, అప్పుడప్పుడే ఎదుగుతున్నాడు. ఇంతకీ Rajamouli ఇచ్చిన ఆఫర్ సూర్య చేయను అన్న సినిమా ఏదో కాదు, సై. నితిన్ హీరోగా నటించిన ఈ సినిమాలో మొదట సెకండ్ హీరోగా సూర్యను ఎంపిక చేశారంట Rajamouli. కానీ హీరోగా ఎదగాల్సిన టైంలో సెకండ్ హీరోగా చేస్తే హీరోగా అవకాశాలు వస్తాయో రావో అన్న భయంతో సూర్య చేయను అని చెప్పాడంట. దీంతో ఆ తర్వాత ఆ పాత్రలో శశాంక్ను తీసుకున్నారు జక్కన్న. ఈ సినిమాలో నితిన్ జెనీలియా జంటగా నటిస్తే శశాంక్ సెకండ్ హీరోగా చేశాడు. రాజీవ్ కనకాల, ప్రదీప్ రావత్, నాజర్, తనికెళ్ల భరణి, అజయ్ తదితరులు ఇతర ముఖ్యమైన పాత్రల్లో కనిపించారు. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో యాక్షన్ సెంటిమెంట్ బేస్తో తెరకెక్కింది సై సినిమా. రిలీజ్ అవడంతోనే యూత్లో ఎమ్మ క్రేజ్తో దూసుకుపోయింది. రెండు వేల నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఇరవై మూడున విడుదలైన సై చిత్రం అప్పట్లో సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించగా ఏకంగా పదకొండు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూటర్ షేర్ కలెక్ట్ చేసింది.
మొత్తానికి ఇరవై ఏళ్ల క్రితం విడుదలైన సై సినిమాలో నటించే అవకాశాన్ని సూర్య అలా వదిలేశాడన్నమాట. ఒక రకంగా Rajamouli ఆఫర్ను వదిలేయడం సూర్యకు మంచిదైందనే చెప్పుకోవాలి. ఎందుకంటే సెకండ్ హీరోగా నటించిన శశాంక్ ఆ తర్వాత ఇండస్ట్రీలో స్టార్గా ఎదగలేకపోయాడు. ఇక Rajamouli ఆఫర్కు నో చెప్పిన సూర్య ఆ తర్వాత పూర్తిస్థాయి హీరోగా మారి మంచి మంచి హిట్స్ కొట్టాడు. ప్రస్తుతం స్టార్ హీరోగా రాణిస్తున్నాడు. ప్రస్తుతం సూర్య సినిమాలకు తమిళంలోనే కాకుండా తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంది. ఇక ప్రస్తుతం సూర్య కంగువా అనే సినిమాలో నటిస్తున్నాడు. శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా అక్టోబర్ పదిన విడుదల కానుంది. మరోవైపు మంగళవారం సూర్య పుట్టినరోజు సందర్భంగా కంగువా తర్వాత చేయబోయే ఆయన నలభై నాలుగో సినిమాను ప్రకటించారు. కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వం వహించనున్న ఈ సినిమాలో హీరోయిన్గా పూజా హెగ్డే నటించనుంది. దర్శకుడు Rajamouli విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం Mahesh Babu తో సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఓ మూడు నాలుగేళ్లు జక్కన్న ఫుల్ బిజీ కాబోతున్నాడు. పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కబోతున్న ఈ సినిమాకు సంబంధించిన ఇతర విషయాలు తెలియాల్సి ఉంది. కాగా ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత Rajamouli కి వరల్డ్ వైడ్గా గుర్తింపు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.